రాత్రి మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ మాటల్ని బట్టి వాళ్ళు ఆ రూట్లోనే వెళ్తామని చెప్పని అనుకోవటం నేను విన్నాను. అందుకే నీకు నేను ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నువ్వు మాట్లాడుతున్నప్పుడు పలానా రూట్ అని కన్ఫర్మ్ చేశాను అని చెప్పని అనగానే నేను అదే చెప్పాను వాళ్ళకి. వాళ్ళేమో అక్కడ కూర్చుని వెయిట్ చేస్తున్నారు. తీరా చూస్తే వీళ్ళిద్దరేమో ఇటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న మన మనుషులు ఆ విషయం కన్ఫర్మ్ చేశారు అనగానే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. ఇలా జరగకూడదే అని చెప్పని అంటూ ఉంటే కానీ జరిగిపోయిందా రుద్రాణి అంటూ అపర్ణ వస్తుంది. వదిన ఏంటి వదిన ఏం జరిగిపోయింది అంటున్నావు అని అనగానే ఇలా జరగకూడదు కానీ జరిగిపోయింది కదా, వాళ్ళు అసలు అటు వెళ్ళకూడదు కానీ వెళ్ళిపోయారు, ఎయిర్పోర్ట్కి చేరుకోకూడదు కానీ చేరుకున్నారు, ఫ్లైట్ ఎక్కకూడదు కానీ ఎక్కేశారు కదా, ఇదే కదా నీ డౌట్ అని చెప్పని అంటుంది అపర్ణ. అబే అదేమీ లేదు వదినా, అసలు అవన్నీ నేనెందుకు అంటాను, అయినా అలా ఎలా వెళ్ళిపోయారు వదినా అని అనగానే తమరు వేసిన ప్లాన్ గురించి మాకు తెలిసిపోయింది కాబట్టి అని అంటుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. నేనేం ప్లాన్ చేశాను, నువ్వు నన్నంటున్నావేంటి వదినా అని చెప్పని అనగానే నువ్వు చేసిన ప్లాన్ ఏంటో నీకు తెలీదా రుద్రాణి, నేను చెప్పనా అంటూ ఉంటే ధాన్యలక్ష్మి వచ్చి వద్దొక్క నేను చెప్తాను అని చెప్పి నిన్న రాత్రి నేను నీతో మాట్లాడదామని చెప్పి నీ రూమ్ దగ్గరికి వచ్చాను రుద్రాణి. అప్పుడు నువ్వు రాహుల్తో మాట్లాడుతున్నావు కదా, రాజ్ కావ్య వెళ్లే రూట్ గురించి క్లియర్గా వాళ్ళకి చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు, అయితే పైకి పోవాలి లేదా మంచాన పడాలి, హనీమూన్కి మాత్రం వెళ్ళకూడదు, వాళ్ళ సంతోషం అనేది నేను చూడలేను అని చెప్పి చెప్తున్నావే. అప్పుడు నేను అదంతా విని మా అక్కకి చెప్పాను. ఎంతైనా రాజ్ నాకు కొడుకే, వాడితోటి నాకు ఎటువంటి విరోధం లేదు, నా బాధల్లా కేవలం నా కొడుక్కి సమానమైన వాటా రావాలనే తప్ప రాజ్ ప్రాణాలు పోవాలనో రాజ్కి ఏదైనా అవ్వాలనో కాదు. కావ్య ఈ ఇంటి కోసం అంత కష్టపడిన తర్వాత ఆ విషయం తెలిసాక కూడా తన చెడు తలిచాను అంటే నాకులాగా ఇంకొకళ్ళు ప్రపంచంలో ఉండరు అనుకోవచ్చు, మనుషుల జాబితాలో నేను ఉండకూడదు. అందుకే మా అక్క దగ్గరకు వెళ్ళి వివరం మొత్తం చెప్పేశాను. అందుకే మా అక్క తన కొడుకుని కోడల్ని వేరే డైరెక్షన్లో పంపించేసింది. చాలా ఇంకేమన్నా కావాలా అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి ఇది, నువ్వెందుకు వాళ్ళ చేతులు కలిపావు అనగానే నేను ఎవరితోటి చేతులు కలపలేదు, ఎవరు ఏం మాట్లాడినా విని అందులో నుంచి నా కొడుక్కి మంచి జరిగే అంశాలని మాత్రమే మాట్లాడాను తప్ప నేను ఎవ్వరితోటి చేతులు కలపలేదు, ఏ గూడు పుటాణిల్లోనూ నేను తలదూర్చలేదు, నా బాధల్లా కేవలం నా కొడుకు గురించే అంటుంది ధాన్యలక్ష్మి. దాంతో ఇక వెంటనే రాజ్కి కావ్యకి అయితే అపర్ణ ఫోన్ చేసేసరికి మమ్మీ ఫ్లైట్లో ఉన్నాం అని చెప్పంటాడు రాజ్. ఓకే నాన్న జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి, ఇప్పుడు చెప్పు రుద్రాణి, నీ ప్రాబ్లం ఏంటి? నా పిల్లలు సంతోషంగా ఉండకూడదు, ఈ ఇంట్లో ఈ కుటుంబ సభ్యులు ఎవ్వరూ సంతోషంగా టైంని స్పెండ్ చేయకూడదు, సంతోషంగా వాళ్ళ కుటుంబంతో ఉండకూడదు, కేవలం ఎప్పుడూ ఏడుస్తూ బాధపడుతూ, అదేదో సినిమాలో అందరూ ఏడుస్తుంటే విలన్ హాయిగా నవ్వుతూ ఉంటాడే, అలా నువ్వు కూడా మేమంతా ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటావు.
సమస్య వస్తే ఈ కుటుంబానికి నాకు సంబంధం లేదు, ఈ ఇంటి పేరు నాది కానే కాదు అంటావు. డబ్బు ఇవ్వాల్సి వచ్చినా నగలు ఇవ్వాల్సి వచ్చినా అసలు వీళ్ళెవరో నాకు తెలీదు అంటావు. తీరా తీసుకునేటప్పుడు మాత్రం అబ్బాబ్బాబ్బా ఎన్ని వరసలు కలుపుతావో, ఎన్ని రకాలుగా మాట్లాడతావో అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. కేవలం ఆస్తి గురించి ఆలోచిస్తున్న నువ్వు ఆస్తి గురించి మాత్రమే మాట్లాడుకో, అంతేకాని మా పిల్లల ప్రాణాలు తీసే వరకు, మా పిల్లల్ని హాస్పిటల్ పాలు చేసే వరకు వస్తే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునే ప్రసక్తే లేదు రుద్రాణి, జాగ్రత్త అని అంటూ ఉంటే ఈలోపు ఇక ఇందిరాదేవి వచ్చి, అయినా దాన్ని ఇంకా బ్రతిమలాడతావేంటి అపర్ణ, చెంప చెళ్ళు మనిపించకుండా అని చెప్పని అంటుంది. ఏంటత్తయ్య గారు మీరు అంటోంది, ఇలాంటి దాన్ని అంటుకోవడం కూడా పాపమే కదా అని చెప్పని అనేసరికి ఇక వెంటనే ఇందిరాదేవి అంటుకోవడం పాపం అని చెప్పి మనం కీలు వాత పెట్టాల్సిన చోట పెట్టకుండా ఉంటే ఆ కీలు వాపు ఇంకా పెరిగిపోయి ఏం చేయాలో అర్థం కాక మనల్ని ఇంకా ఇంకా ముంచేస్తుంది, మన ప్రాణాలని ఇంకా ఇంకా తీసేస్తుంది అని చెప్పని అనేసరికి అప్పుడు ఇక అపర్ణ నాలుగు అడుగులు ముందుకు వేసి ఈ రుద్రాణి చెంప చెళ్ళు మనిపించి, ఇంకొకసారి నా బిడ్డల జోలికొచ్చినా, నా కోడళ్ళ జో నా కోడళ్ళ జోలికొచ్చినా ఇంకో నిన్ను స్పేర్ చేసేదే లేదు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. రాహుల్ నీకు కూడా ఇదే చెప్తున్నాను, మీ అమ్మ నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అన్నా, ఈ ఇంట్లో నాలుగు మెతుకులు కడుపు నిండా తినాలి అన్నా, ఈ ఇంటి పరువుని మీ భుజాన వేసుకుని మీరు నడవాలి అన్నా నోరు మూసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేసినట్టు కానీ ఉన్నారు అంటే క్షమించే ప్రసక్తే లేదు, నిమిషం కూడా మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండనిచ్చే అవకాశమే లేదు అని చెప్పని అంటుంది అపర్ణ. సరే అత్తయ్య సారీ అంటూ వెళ్ళిపోతాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా హనీమూన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొత్తగా ఒక షోరూమ్ పెడుతున్నారని, వాళ్ళు ఒక కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారని తెలిసి అక్కడికి రాజ్ కావ్య వెళ్తారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకోవాలనే ఆలోచనతో అక్కడికి వెళ్ళి లైవ్లో వాళ్ళకి డిజైన్ వేసి ఆ మెప్పించగలిగిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దగ్గర తయారు చేసేటటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్ట్ని ఇస్తామని చెప్పి ప్రకటిస్తారు. దాంతో అక్కడ లైవ్లో ఇటు రాజ్ అటు కావ్య ఇద్దరు కూడా డిజైన్స్ వేస్తారు. రెండు డిజైన్స్ సెలెక్ట్ అవుతాయి. దాంతో ఇక ఆ షోరూమ్ వాళ్ళు చాలా సంతోషపడి wife and husband both are made for each other, so మీకే ఈ ప్రాజెక్ట్ని ఇస్తున్నామని చెప్పి చెప్పడంతో వెంటనే ఇంటికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి ప్రాజెక్ట్ మనకు వచ్చింది అని చెప్తారు. ఏరా బుద్ధుందా నీకు, తీసుకెళ్ళిందేమో హనీమూన్కి, అక్కడ చేయిస్తోంది కూడా ఈ నగల బొమ్మలు వేసే పనేనా, అసలు ఆ పిల్లకి సంతోషం అనేది ఇవ్వవా ఏంటి అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవి అనేసరికి, అదేం కాదు నానమ్మ, కాంపిటీషన్ అన్నప్పుడు మనకి ఆగదు కదా మనసు, అందుకోసమే పరిగెత్తాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇద్దరికి టగ్ ఆఫ్ వార్ అయ్యిందిలే, మొత్తానికి ఒకరిని మించి ఒకరిది ఉందని, సో రెండు సెలెక్ట్ చేస్తున్నామని, ఈ కంపెనీస్ వాళ్ళు ఎవరో ముందుకు రావాలని అనేసరికి స్వరాజ్ ఇండస్ట్రీస్ నుంచి అని చెప్పి నేను, స్వరాజ్ గ్రూప్స్ నుంచి అని చెప్పి ఆవిడ ముందుకెళ్ళాం. వాళ్ళే ఆశ్చర్యపోయారు, వీరిద్దరూ అందులో ఎంప్లాయీసా అన్నారు. కాదు, నేను సీఈఓని, తనేమో డిజైనర్ అని చెప్పి చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యి, నిజంగా మీరు ఎంత అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు, గుడ్ పెయిర్ అని చెప్పేసేసి ఇక ఆ ప్రాజెక్ట్ని మనకి ఇచ్చేశారు. ప్రాజెక్ట్ వాల్యూ ఎంతో తెలుసా మమ్మీ, ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అని చెప్పని అంటాడు. ఇక దాంతో అపర్ణాదేవి, సర్లేరా ఫోన్ పెట్టు, సాయంత్రం అన్న ఆ పిల్లను బయటకు తీసుకెళ్ళు, ఉండేది మూడు రోజులు, సంతోషంగా గడపక ఇవన్నీ ఏంట్రా బాబు అంటే, మీరు హనీమూన్ ట్రిప్ అని పంపించినా మేం మాత్రం ఇది బిజినెస్ టూర్గానే ప్లాన్ చేసుకున్నాం, సో ఇంకొక రెండు మూడు ప్రాజెక్ట్స్ పట్టుకుని తిరిగి ఇండియా వచ్చేస్తాం అంటారు. వీడు మారడు, ఆ పిల్ల మారదు అని చెప్పని అంటూ ఉంటే, అసలు నాకు అర్థం కావట్లేదు అక్క, కావ్య రాజుని మార్చేసిందా, బిజినెస్ పిచ్చి పట్టించిందా, లేకపోతే రాజ్ కావ్యకు బిజినెస్ పిచ్చి పట్టించాడా అనగానే, హా ధాన్యలక్ష్మి దొందుకి దొందే, ఇద్దరు ఇద్దరే, ఎవ్వరినీ తక్కువగా అనుకోవడానికి లేదు అని చెప్పని అంటుంది అపర్ణాదేవి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.